కిచెన్లో వంట చేస్తున్న బాగి దగ్గరికి అనామిక వచ్చి, సార్ ఏ టైంకి వస్తారు, సార్ కోసం వంట చేసి ఆఫీస్కి తీసుకువెళ్ళనా అని చెప్పి అడగడంతో బాగి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అమ్మో, నువ్వు స్పెషల్గా ఆయన గురించి మాత్రమే ఎందుకు అడుగుతున్నావు? అయినా ఆయనకి ఏం కావాలో నేను చూసుకుంటాను కదా, పిల్లలకి ఏం కావాలో నువ్వు చూసుకో అని చెప్పి బాగి కంగారుగా అంటూ ఉంటుంది. ఇదేంటి అసలు ఈ మిస్సమ్మ ఒక్కోసారి కొత్తగా వింతగా ప్రవర్తిస్తుందని చెప్పి అనామిక అనుకుంటుంది. తర్వాత అనామిక వచ్చి హాల్లో కూర్చుంటుంది. బోర్ కొడుతుంది. ఏదైనా పని చేద్దామంటే ఎవరు కూడా ఏ పని చెప్పడం లేదు. పిల్లల దగ్గరికి వెళ్ళడానికి ఇంకా టూ అవర్స్ టైం ఉంది, అప్పటి వరకు ఏం చేయాలి అని చెప్పి అనామిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సదాశివం గారు టాబ్లెట్స్ కోసం వెతుకుతూ ఉంటారు. ఏమైంది అంకుల్, ఏమైనా కావాలా అని చెప్పి అనామిక అడుగుతూ ఉంటుంది. టాబ్లెట్స్ కనిపించడం లేదమ్మా అని చెప్పి సదాశివం అంటూ ఉంటే, ఉండండి అంకుల్ నేను వెతికి పెడతాను అని చెప్పి అనామిక ఎక్కడ ఉంటాయని చెప్పి అడుగుతూ ఉంటే, అక్కడ నా రూమ్లో కబోర్డ్స్లో కానీ లేదంటే టేబుల్ మీద కానీ ఉంటాయమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. సరే అంకుల్ మీరు కూర్చోండి, నేను వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి అనామిక సదాశివం గారి గదిలోకి వచ్చి మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. మరో పక్క అమర్ మనోహరిని పోలీస్ స్టేషన్కి తీసుకుని రాగానే ఇక మనోహరి రణవీర్ వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. రణవీర్ కూడా మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. మనోహరి అంటే మీరేనా, ఇక్కడ ఒక సంతకం చేయండి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, ఎందుకు ఇన్స్పెక్టర్ అని చెప్పి మనోహరి టెన్షన్గా అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, రణవీర్ గారి మీద అటాక్ జరిగింది కదా, ఆయన మీద అటాక్ చేసిన వాళ్ళు మీ మీద కూడా అటాక్ చేస్తానని బెదిరించారట, అందుకే మీ దగ్గర నుండి స్టేట్మెంట్ తీసుకుంటున్నాము. మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా? ఎవరైనా మీ మీద అటాక్ చేస్తారని మీకు ఏదైనా భయం ఉన్నా కూడా వాళ్ళ పేర్లు చెప్పండి, మేం మీకు సెక్యూరిటీని ప్రొవైడ్ చేస్తామని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. అలాంటిదేమీ లేదు ఇన్స్పెక్టర్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఎవరో మిమ్మల్ని చంపుతామన్నట్టుగా మీకు కూడా కాల్స్ వచ్చాయని రణవీర్ గారు చెప్పారు, ఆ నెంబర్ ఏంటో తెలుసా అని చెప్పి ఆ నెంబర్ మాకు ఇవ్వండి అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, ఏదో ప్రైవేట్ నెంబర్ నుండి వచ్చింది ఇన్స్పెక్టర్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. సరే కంప్లైంట్ ఇచ్చారు కదా, ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక తర్వాత రణవీర్, మనోహరి, అమర్ అందరూ కూడా బయటకు వచ్చేస్తారు. అదేంటి మీ మీద అటాక్ చేయాలనుకున్న వాళ్ళు మనోహరి మీద కూడా అటాక్ చేయడం ఏంటని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. మనోహరి నా భార్య కదా అందుకే అని చెప్పి రణవీర్ అంటూ ఉంటే అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మనోహరి మీ భార్య ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, అవును సార్ నా భార్య పేరు కూడా మనోహరియే కదా, నా భార్య మనోహరి ఈ మనోహరి ఒకటే అని వాళ్ళు అనుకుంటున్నారు, అందుకే తన మీద అటాక్ చేయాలనుకుంటున్నారు.
ఇదంతా నా వల్లే జరిగింది, సారీ మనోహరి గారు అని చెప్పి రణవీర్ అమర్ ముందు మనోహరికి సారీ చెబుతూ ఉంటాడు. It's okay అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాంతో అమర్, మనోహరి నీకు థ్రెటనింగ్ కాల్స్ వచ్చాయని నాతో ఎందుకు చెప్పలేదని చెప్పి అంటూ ఉంటాడు. ఒకవేళ చెప్తే అనవసరంగా నువ్వు కంగారు పడతావు కదా అమర్, అందుకే నేను నీతో చెప్పలేదు అని మనోహరి అంటూ ఉంటుంది. ఇంకొకసారి నీకేదైనా ఇబ్బంది అనిపించినా, ఎవరైనా నీ మీద అటాక్ చేస్తారని డౌట్ వచ్చినా సరే వెంటనే నాతో చెప్పే, నేను చూసుకుంటాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అలాగే అమర్, అయినా నువ్వుండగా నాకేమవుతుంది, నిన్ను దాటుకొని నా మీద అటాక్ చేసే అంత ధైర్యం ఎవరికి ఉందని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. తర్వాత సరే మనోహరి నువ్వు ఇంట్లోకి వెళ్ళు, నాకు ఆఫీస్కి టైం అవుతుందని చెప్పి అమర్ రాథోడ్ ఇద్దరు కూడా అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఇక రణవీర్తో, రణవీర్ గారు మిమ్మల్ని ఏమైనా డ్రాప్ చేయమంటారా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. వద్దు సార్, మీకు ఆఫీస్కి టైం అవుతుంది కదా, నేను క్యాబ్లో వెళ్తాను అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. అమర్ రాథోడ్ ఇద్దరు అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత మనోహరి రణవీర్తో, ఏయ్ నీకేమైనా పిచ్చి పట్టిందా, కొంచెం ఉంటే అమర్కి దొరికిపోయే వాళ్ళం, నేనే నీ భార్యనని అమర్కి ఎందుకు చెప్పావు, ఎందుకు మళ్ళీ కవర్ చేసావని చెప్పి కావాలని నన్ను భయపెట్టడానికి ఇదంతా చేస్తున్నావు కదా అని మనోహరి అంటూ ఉంటుంది. అవును మనోహరి, ఇంకా నీకు డౌటా? చూడు, ఈరోజు కేవలం హింటిచ్చి మాత్రమే వదిలేశాను. ఒకవేళ నా మీద జరిగిన అటాక్లో నీ హస్తం ఉందని బయటపడితే ఎట్టి పరిస్థితుల్లోనూ మన ఇద్దరి గురించి బయట పెట్టడానికి కూడా నేను వెనకాడను అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఇక అలా మనోహరికి వార్నింగ్ ఇచ్చి రణవీర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరో పక్క అనామిక టాబ్లెట్స్ కోసం వెతుకుతూ ఉండగా కబోర్డ్స్లో టాబ్లెట్స్తో పాటు ఆరు గాజులు కూడా కనిపిస్తాయి. ఇక ఆరు గాజుల్ని చూడగానే అనామిక ఈ గాజులు భలే బాగున్నాయి అని చెప్పి అలా చేత్తో పట్టుకొని చూస్తూ ఉంటుంది. ఇక తన వస్తువులను తాకిన ఆరుకి గత జన్మ జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి. అలా గతం అంతా కూడా గుర్తొస్తూ ఉండగా అప్పుడే బాకీ అక్కడికి వస్తుంది. అనామిక గారు అంటూ భుజం మీద చెయ్యి వేస్తుంది. అనామిక ఒక్కసారిగా వెనక్కి తిరిగి బాగీని చూసి ఎంతగానో ఎమోషనల్ అవుతూ మిస్సమ్మ అని చెప్పి అలా ప్రేమగా బాగీని హగ్ చేసుకుంటుంది. ఇక దాంతో అనామిక చేసిన పనికి బాగీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమైంది అనామిక గారు ఈరోజు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం లేదు, ఎందుకో సడన్గా మిమ్మల్ని అలా పిలవాలని అలా హగ్ చేసుకోవాలని అనిపించింది అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి ఒక్క క్షణం మీరు నన్ను అలా పిలిచి హగ్ చేసుకునేసరికి నాకు పక్కింటక్కలాగే అనిపించారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో అనామిక ఏంటి పక్కింటక్కన ఆవిడెవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు మీతో ఈ విషయం చెప్పలేదు కదా, నాకు ఒక ఫ్రెండ్ ఉండేవారు, పక్కింటక్క అని చెప్పి ఎప్పుడు కూడా లాన్లోనే కూర్చునేవారు. ఆ అక్క నాతో అన్ని విషయాలు కూడా షేర్ చేసుకునేవారు. నాకు కూడా బాధ వచ్చినా సంతోషం వచ్చినా ఆ అక్కతో చెప్పుకునేదాన్ని. మా ఆయనను నన్ను దగ్గర చేయడానికి అక్క కేర్ టేకర్ని పెట్టుకోమని ఒక సలహా కూడా ఇచ్చింది అని చెప్పి అక్క సలహా ఇచ్చిన తర్వాతే నేను కూడా కేర్ టేకర్ని పెట్టుకోవాలని డిసైడ్ అయ్యానని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి మాటలు విన్న అనామికకు మరికొంత గతం గుర్తుకు వస్తూ ఉంటుంది. అక్క కూడా మనోహరి ప్రవర్తన అన్నా మనోహరి అన్నా అస్సలు నచ్చేదే కాదు. అక్క వాళ్ళ పిల్లలు మా పిల్లలు ఒకటే స్కూల్లో చదువుతున్నారు. కానీ అదేంటో కానీ తను నాకు తప్ప ఎవరికీ కనిపించేది కాదు. నేను పక్కింటక్కతో మాట్లాడుతున్నానని ఎన్నిసార్లు చెప్పినా ఎవరు కూడా నా మాటలు నమ్మేవారు కాదు అని చెప్పి బాగి అనామికకి మొత్తం కూడా చెబుతూ ఉంటుంది. బాగి అలా అన్ని విషయాలు కూడా చెబుతూ ఉంటే అవన్నీ కూడా తన లైఫ్లోనే జరిగినట్టుగా అనామికకి కొద్ది కొద్దిగా గతం గుర్తుకు వస్తూ ఉంటుంది. తర్వాత బాగి తన బెడ్రూమ్లో బుక్స్ అన్నీ కూడా సర్దుతూ ఉంటుంది. అలా అన్ని ర్యాక్స్ కూడా సర్దుతూ ఉండగా అనామిక బాగి దగ్గరికి వచ్చి నన్ను ఏమైనా హెల్ప్ చేయమంటారా అని చెప్పి అడుగుతూ ఉంటే, వద్దులేండి అనామిక గారు, మీకెందుకు శ్రమ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇందులో శ్రమ ఏముంది చెప్పండి, బుక్స్ అన్ని ఇలా వరుసగా ర్యాక్లో సర్దేయాలి అంతే కదా, నేను సర్దుతాను అని చెప్పి అలా అన్ని బుక్స్ సర్దుతూ ఉంటే అందులో ఆరు డైరీ కూడా ఉండడంతో ఆరు డైరీని అనామిక తాకి చూస్తూ ఉంటుంది. ఈ డైరీ ఆరు అక్కది, ఈ డైరీ అంటే ఆయనకి ఎంత స్పెషల్ అని చెప్పి అలా బాగి ఆ డైరీ గురించి అనామికకు చెప్తూ ఉంటుంది. ఆ డైరీ తాకిన అనామికకు ఆరు జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి. ఇక ఒక్కసారిగా మనోహరి తనకు చేసిన ద్రోహం అంతా కూడా ఆరుకి గుర్తొస్తుంది. అనామిక లాన్లోకి వచ్చి కూర్చుంటుంది. ఇక దాంతో తోటమాలి అనామికతో, బాలిక నీకేదైనా గుర్తొచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అసలు ఏంటి మీరు పదే పదే ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు, వెళ్ళి మీ పని మీరు చూసుకోండి అని చెప్పి అనామిక మండిపడుతూ ఉంటుంది. ఇక తర్వాత మనోహరి ఇంట్లోకి వస్తూ లాన్లో కూర్చున్న అనామిక వైపు చూస్తూ ఉంటుంది. అనామిక దగ్గరికి వచ్చి, చూడు ఈరోజు నువ్వు తప్పించుకున్నావేమో కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఈ ఇల్లు వదిలి వెళ్ళాల్సిందానివే నువ్వు అని చెప్పి అనామికకు వార్నింగ్ ఇస్తూ లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడు అనామిక చిటికెలు వేస్తూ, ఈ ఇంట్లో నుండి వెళ్ళాల్సింది నేను కాదు మనో, నువ్వు.
నువ్వు అనుకున్నది ఎప్పటికీ జరగదని నీకు కూడా తెలుసు. అనవసరమైన ప్రయాసతో నువ్వు ఇంకా ఈ ఇంట్లోనే ఉంటున్నావు అని చెప్పి అలా ఆరు మనోహరికి వార్నింగ్ ఇవ్వడంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏయ్, నువ్వేంటి నన్ను మనో అని పిలుస్తున్నావు, అంత చనువుగా మనో అని పిలుస్తున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటే, ఎంతైనా నేను నీ ప్రాణ స్నేహితురాల్ని కదా మనో, నేను నిన్ను ఎప్పుడు ఇలాగే కదా పిలుస్తాను. నువ్వు నన్ను నా కుటుంబానికి దూరం చేసి నా కుటుంబానికి ఎంతో బాధని మిగిల్చావు. మరి నేను కూడా నీకు ఏదో ఒక రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి కదా, ఖచ్చితంగా త్వరలోనే నీ రిటర్న్ గిఫ్ట్ నీకు ఇచ్చి తీరుతాను అని చెప్పి అలా అనామికలో ఉన్న ఆరు మనోహరికి వార్నింగ్ ఇవ్వడంతో అప్పుడు మనోహరి భయంతో వణికిపోతూ, దీనికి గతం గుర్తుకు రావద్దనుకుంటే గతం గుర్తొచ్చింది, అసలు ఎలా గుర్తొచ్చి ఉంటుంది, ఇప్పుడు ఇది ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి భయంతో వణికిపోతూ ఉంటుంది.